ఇంతకుముందు ఎకరానికి 2 బ్యాగులు పడుతున్నాయి, ఒకటి సగం పడుతున్నాయి. ఇప్పుడు కొంచెం ఏరియా లావు ఉంది కాబట్టి 2 బ్యాగులు పడుతున్నాయి. ఒక లేదా అనుకున్న 5 కిలోలు 6 కిలోలు మిగులుతుంది.
గతంలో ఎకరానికి 2 సంచులు పట్టే యూరియా ఇప్పుడు ఎకరానికి 2.5 సంచుల దాకా పడుతుంది అనమాట. ఇక్కడ చూడండి మీరు ఈ యూరియా సైజ్ చూడండి, దీనికన్నా సన్న సైజు ఉంటుంది కానీ
సైజు పెద్దగా ఉంది కదా దానికంటే.
సైజు పెద్దగా ఉంది. ఇప్పుడు యూరియా ఓ నెల రోజుల తర్వాత వేస్తున్నాం మేము. ఇంకోటి కలుపు మందు కొట్టడం వల్ల కొంచెం మాకు పురుగు కూడా కొంచెం సేఫ్టీ అయింది. ఇప్పుడు ఆ పురుగు కూడా అనేది చచ్చిపోయింది. లేదనుకున్నా మళ్ళీ పడుతుంది, అది అన్న ఒక దాంట్లో పడుతుంది మళ్ళీ.
ఇప్పుడు యూరియా వేయడం వల్ల ఉపయోగం ఏంది?
ఇప్పుడు ఏమన్నా మాకు చెట్టు అనేది పెద్దగా అవుతుంది, అంత పెద్దగా అవుతుంది, కొంచెం మాకు కూడా తొందరగా వస్తుంది పైకి.
ఈ ప్రాంత రైతుల అవగాహన మేరకు గతంలో యూరియా సంచి అనేది 50 కిలోల ప్యాక్ అయ్యి వస్తుండే అనమాట. గత 2 ఏళ్ళగా యూరియా సంచి అనేది 45 కిలోలు మాత్రమే ప్యాక్ అయ్యి వస్తుంది. పైగా ధరలు కూడా అధికంగా పెరిగాయి. యూరియా సైజ్ అనేది కూడా ఇంతకు ముందుకు సన్న యూరియా వచ్చేది, ఇప్పుడు కొంచెం లావు యూరియా వస్తుంది. దీనివల్ల ఒక ఎకరానికి 2 సంచులే పడుతుండే ఇంతకు ముందుకు, కాకపోతే ఇప్పుడు 2.5 సంచులు.